అందరికీ నమస్కారం. Welcome to India Sisters Kitchen Telugu. మేము మీ అమ్మును,
లతాను. అమ్మో, ఈరోజు ఒక varietyrice చేసి చూపిస్తామా?
సరే అక్క. వెరైటీ రైస్లో చాలా రెసిపీస్ ఉండావి. దాంట్లో అందరికీ చాలా ఇష్టమైన lemonrice చేస్తాం ఈరోజు.
ఆ లెమన్ రైస్లో pachipattani ఇంకొన్ని థింగ్స్ వేసి ఇంకా మంచి ప్రమాదమైన రుచితో ఎలా చేసేది ఈరోజు చూపిస్తాం. ఇది ఒక మంచి లంచ్ బాక్స్ రెసిపీ అండి. ఎలా చేసేది చూస్తాం రండి.
ముందుగా ఇండియా సిస్టర్స్ కిచెన్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేసుకోండి. అప్పుడుదా మీరు మేము వేసే వీడియోస్ని అప్పటికప్పుడే చూడొచ్చు.
చేసేదానికి స్టార్ట్ చేస్తాం. స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టిండాను. దాంట్లో 3 టేబుల్ స్పూన్ నూనె పోసి వేడి చేసి 1 టీ స్పూన్ ఆవాలు, 1 టీ స్పూన్ శనగపప్పు, 1 టీ స్పూన్ మినప్పప్పు వేసి లైట్గా వేయించుకుంటాం. తర్వాత కట్ చేసిన 2 పచ్చిమిర్చి వేసుకుంటాం. మళ్ళీ గిల్లి పెట్టిన 2 ఎండుమిర్చి వేసేసి 10 జీడిపప్పు వేసి వేయించుకుంటాం. లైట్గా వేగి కలర్ చేంజ్ అవని జీడిపప్పు వేగినాక ఒక మీడియం సైజ్ ఉల్లిపాయని పొడగ్గా కట్ చేసిండాను, దాన్ని వేసి వేయించుకుంటాం. ఇందులో కొద్దిగా కరివేపాకు వేస్తాను. దీన్ని లైట్గా వేయించుకుంటే చాలు. ఇప్పుడు పావు టీ స్పూన్ ఇంగువ, అర టీ స్పూన్ పసుపు వేస్తాను. ఇంత వేగితే చాలండి. ఇందులో 1 టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి వేయించుకుంటాం. అల్లం వెల్లుల్లి పేస్ట్ మంచి సువాసనను టేస్టు ఇచ్చును ఈ లెమన్ రైస్కి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చి వాసన పోయింది. ఇప్పుడు ఇక్కడ అరకప్పు అంతా పచ్చి పటానీని ఉడకపెట్టిండాను, దాన్ని వేసుకుంటాం. మళ్ళా 3 టేబుల్ స్పూన్ తురిమిన పచ్చి కొబ్బరిని వేసి కలుపుకుంటాం. చాలా సింపుల్ అయిన రెసిపీ అండి ఇది, చాలా ఫాస్ట్గా చేసేయచ్చు. ఇప్పుడు ఇందులో 1 టీ స్పూన్ ఉప్పు వేస్తాను. తర్వాత ఇక్కడ నేను 250 గ్రాములు అంటే కాలు కిలో పచ్చి బియ్యాన్ని నానబెట్టి అన్నం చేసి పెట్టిండాను. దీన్ని ఇందులో వేసి బాగా కలిపిస్తాం. ఇప్పుడు ఈ సైజ్ లెమన్ జ్యూస్ని ఇందులో వేసుకుంటాం. బాగా కలిపి అయ్యింది. ఉప్పు సరిగ్గా ఉందా చూడమ్మా.
పులుపు కూడా సరిగ్గా ఉండు నేను వేసింది. మీకు సాలలేదంటే ఇంకొంచెం లెమన్ జ్యూస్ వేసుకోవచ్చు మీరు.
సరిగ్గా ఉంది.
సరిగ్గా ఉందా? ఇప్పుడు కొద్దిగా కొత్తిమీర వేసి కలిపి దింపితే టేస్టీ అయిన lemonrice రెడీ. ఉల్లిపాయలు కొబ్బరిని వేసిన దానివల్ల లంచ్ బాక్స్లో ఇచ్చి పంపిస్తే ఏమోనో అని అనుకోవద్దండి, ఏమీ కాదు. లెమన్ జ్యూస్ పులుపు చెడిపోనుడిదు, మీరు చింత లేకుండా ఇచ్చి పంపించవచ్చు. అంతదాండి, pachipattani lemonrice ready. చేసి చూసి ఎలా ఉందని చెప్పండి. ప్రమాదమైన టేస్ట్లో చూడంగానే తినాలని అనిపించే pachipattani lemonrice ready అయిందండి. మీ ఇంట్లో వాళ్లకు లంచ్ బాక్స్ ఎత్తుకొని పోయే వాళ్ళకు చేసి ఇవ్వండి, చాలా ఇష్టంగా తింటారు.
ఈ వీడియో మీకు నచ్చింటే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. ఇదేలాగా ఒక మంచి రెసిపీతో నెక్స్ట్ వీడియోలో కలుస్తాం. Thank you.